బోధ నియోజకవర్గంలో ఇస్క మాఫియాపై నిజాలు వెలికితీస్తున్న పత్రికా సోదరులపై దిష్టిబొమ్మలు దహనం చేయడం కాలితో తన్నడం వంటి చర్యలు తీవ్ర కలవరానికి కారణమయ్యాయి ఈ ఘటనపై భారతీయ జనతా పార్టీ మరియు భారత రాష్ట సమితి పార్టీలు తీవ్ర స్థాయిలో స్పందించాయి బీజేపీ జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి పట్టణ అధ్యక్షులు గోపి కిషన్ ఇతర మండల అధ్యక్షులు మాట్లాడుతూ ఇస్క మాఫియా అక్రమాలను వెలికితీసే పాత్రికేయులపై దుష్ప్రచారం హేయమైన చర్య మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మీడియా సోదరులకు మేము సంపూర్ణ అండ నిలుస్తాం అలాగే ఈ రోజు బోధన్లో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యకుడు రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి ఖండ్గావ్ సిద్దాపూర్ ప్రాంతాల్లో ఇస్కమాఫియా కార్యకలాపాలపై సత్యాన్ని ప్రజలకు చూపించిన పాతికేయులపై అసభ్యకరంగా ప్రవర్తించడం అభ్యంతరకరం ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్యానికి మచ్చ తెచ్చే విధంగా ఉన్నాయి మీడియా మిత్రులకు మేము అండగా ఉన్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మహమ్మద్ రజా బెంజర్ గంగారాం రేఖం దాసు ప్రవీణ్ జాదవ్ షేక్ జాకీర్ అహ్మద్ సాగర్ షేక్ మొహమ్మద్ తదితరులు అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తక్షణమే స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని రెండు పార్టీలు డిమాండ్ చేశాయి గురువారం రోజు మధ్యాహ్నం సడన్గా అధికారుల నుంచి కలెక్టర్ గారి నుంచి వెంటనే ఖండగాం ఏదైతే సిద్దాపూర్ ఇసుక డంప్ ఉందో ఇస్కారి ఉందో దాన్ని సడన్ గా ఆపేయమని పైనుంచి ఆదేశాలు వచ్చినాయి ఆదేశాలు రాగానే వీళ్ళేదో ఇసుక మాఫియా వాళ్ళంతా కలిసి ఏదో కొంపలు మునిగిపోయినట్టు వాళ్ళకు యూనియన్ పెట్టుకొని దాన్ని వచ్చేసి ఏదో సుదీర్ఘమైన అనుభవం ఉన్న బలరాం రాజ్ గారు అదేవిధంగా పదిహేను సంవత్సరాలు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న సోదరుడు తారాచంద్ గారి దిష్టి బొమ్మలు దానం చేయడం అనేది చాలా దురదృష్టకమైన చర్య ఇది అది పైగా మన బోధన పట్టణంలో జరగడం ఇది చాలా దురదృష్టకరం దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది అదేవిధంగా విలేకరులు ఎవరైతే ఉన్నారో ప్రెస్ ఏదైతే ఉందో వాళ్లకు మేము వెన్నుదన్నుగా తప్పకుండా ఉంటామని తెలియజేస్తున్నాం మరొకసారి ఇసుక మాఫియాకు మేము హెచ్చరిస్తా ఉన్నాం ఇలాంటి చర్యలు మానుకోండి మీరు ఏదైతే ఉన్నారో మీరు కరెక్ట్గా చేసినట్టయితే బలరాం రాజు గారు నలభై సంవత్సరాలు ఎన్నో గవర్నమెంట్లు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఆయన ముందు వెళ్లారు వచ్చారు అదేవిధంగా గత మూడు పర్యాయాలు కూడా మన తారాచంద్ర సోదరుడు ఆయన కూడా ముగ్గురు ఎమ్మెల్యేలను ఆల్రెడీ చూసి చూసిన వ్యక్తి అలాంటి వ్యక్తులపైన ఇలాంటి అభాండాలు మోపి వారి వారి దృష్టి బొమ్మలు దానం చేయడం అనేది దురదృష్టకరం అదేవిధంగా వాళ్ళు వాళ్ళే ఉంటా వెళ్లి కలెక్టర్ సబ్ కలెక్టర్ని కలవడం గెలవడం ఏసీపీని కలవడం ఇది చాలా ఇది బోధన్ నియోజకవర్గం చెల్లుతుందని అనిపిస్తుంది ఇలాంటి ఏదైతే సంస్కృతి ఉందో ఇలాంటి సంస్కృతి మానుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ కనిష్టం తెలియజేస్తా ఉన్నా బోధన్ పట్టణంలో మొన్న ఏదైతే టీ న్యూస్ తారా తారాచంద్ గారి యొక్క దిష్టి బొమ్మ దగ్ధం చేస్తూ మరియు అలాగే నమస్తే తెలంగాణ బలరాం రాజు గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అనేది చాలా ఏహమైన చర్య భారతదేశంలో ఫోర్త్ గా అంత రన్ చేసే ఒక ఈ జర్నలిజంపై ఇంత కక్ష సాధింపు అనేది చాలా దుర్మార్గము చేసేది ఇసుక మాఫియా ఉన్నది ఉన్నట్టుగా రాసినందుకు పత్రిక మిత్రుల దిష్టిబొమ్మ బొమ్మ దానం చేయడం అనేది ఇప్పటిదాకా తెలంగాణలో గాని దేశంలో కానీ ఎక్కడ కూడా మేము చూడలేని ఒక దృశ్యాలు ఈ రోజు బోధన్ పట్టణంలో చూస్తూ ఉన్నాం కావున భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఇది ఒక ఏమైన చర్యగా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం జర్నలిస్టుల మీద ఇట్లాంటి ఒక ఆగడాలు నిర్వహించొద్దని చెప్పేసి అలాగే జర్నలిస్టుకు భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం అన్ని మండల అధ్యక్షులు బోధన్ నియోజకవర్గం వారికి పూర్తిగా మద్దతుగా ఉంటామని యొక్క సందర్భంగా తెలియజేస్తా బోధన నియోజకవర్గంలోని ఖండగ్ అలాగే సిద్దాపూర్ గ్రామాల్లో ఏదైతే అక్రమ ఇసుక రవాణా జరిగి ఇసుక మాఫియా ఏదైతే జరుగుతుందో దానిపైన ఒక కథనం ప్రచారం ఒక కథనాన్ని ప్రసారం చేసినందుకు టీ న్యూస్ పైన అలాగే ప్రచురించినందుకు నమస్తే తెలంగాణ పైన అక్కస్సుతో అక్రమ ఇసుక మాఫియా మొత్తం మంది కలిసి ఏదైతే అంబేద్కర్ చౌరస్తాలో జర్నలిజంలో గత నలభై సంవత్సరాలుగా అనుభవం ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ మన మచ్చలేని జర్నలిస్ట్ మన బలరాం రాజు గారి పైన అలాగే యువ గా ఉండి అనతి కాలంలోనే మంచి పేరు సంపాదించినటువంటి మన తారాచంద్రుల యొక్క దిష్టిబొమ్మను వీళ్ళు ఏదైతే ఇసుక మాఫియా వాళ్ళు కాళ్ళతో తన్నుతూ అంబేద్కర్ చదవస్తాలో వాళ్ళ దిష్టి బొమ్మను దగ్గం చేసినో దాన్ని బీఆర్ఎస్ పార్టీ బోధన పట్టణ శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఏదైతే ఇసుక అనేది అక్రమంగా తరలిస్తున్నారనే దానిపైన వాళ్ళ నిజాన్ని నిర్భయంగా చెప్పినటువంటి వ్యక్తులని భయభ్రాంతులకు గురి చేయడానికి అలాగే ఇక్కడ జర్నలిస్టుల పైన ఏదైతే దాడులు జరిగినాయో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే వారు ఎవరైతే ఈ ఇసుక మాఫియా వాళ్ళు ఉన్నారో వారిపైన సబ్ కలెక్టర్ గారు అలాగే ఏసీపీ గారు కూడా తగు చర్యలు తీసుకోవాలి అలాగే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు కూడా వారి దానిపైన సమగ్ర విచారణ జరిపించి తప్పు చేసినటువంటి వ్యక్తులకు శిక్ష పడే విధంగా చూడాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అలాగే ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా జర్నలిస్టుల పైన ఎవరైనా ఇలాంటి డాడలు పాల్పడితే ఖచ్చితంగా నేను జర్నలిస్ట్‌తోటి ఉండి వార్తతోటి ఉండి వారి పక్షాన నేను పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాను జై తెలంగాణ జో వాఖ్యా hua उसकी हम बहुत खंडनला करते हैं और हम कहते हैं कि जो तेलंगाना न्यूज़ और द टी न्यूज़ और नमस्ते तेलंगाना जो उनके जो విలేకరాహే उनके ऊपर उनका जो पुतला जलाना वो जलाना गलत बात है लिहाजा ऐसे वाक़ अगर से हुए तो हम टी आर एस के तरफ से इसकी